Hi everyone, welcome to our channel. So ఈరోజు అయితే మంచి మంచి అప్డేట్స్ ఉన్నాయండి, సండే అప్డేట్స్. అట్లనే వచ్చేసి మనకి సండే అప్డేట్స్లో ఒక అపశృతి అయితే జరిగిందండి, అది కూడా డిస్కస్ చేద్దాము. sanjana గారికి మెడికల్ ఎమర్జెన్సీ, కళ్ళు తిరిగి పడిపోయారంట, కొంచెం ప్రాబ్లం అయిందంట, బ్రీతింగ్ ఇష్యూ వచ్చిందంట. అట్లనే వచ్చేసి మనకు వైల్డ్ కార్డ్ అప్డేట్స్ కూడా చూద్దాము. అలాగే సండే సేవింగ్ ఆర్డర్ చూద్దాము, ఎవరు లాస్ట్ రౌండ్లో ఉన్నారు, ఎవరు ఉన్నారు. అదే వైల్డ్ కార్డ్స్ అయితే మంచి మంచి అప్డేట్స్ ఉన్నాయి, మంచి మంచి వైల్డ్ కార్డ్స్ అయితే తేబోతున్నారు. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫాలో అవ్వండి. ఇన్స్టా లింక్ ఉంటుంది, ఇన్స్టాలో కూడా వీడియోస్ వస్తూనే ఉంటాయి, అవి కూడా ఫాలో అవ్వండి. సో వచ్చేసి మనకి సండే అప్డేట్స్ అయితే లగ్జరీ టాస్క్, ఫన్ టాస్క్లు ఇవైతే జరిగాయి. సో ఫస్ట్ వచ్చేసి మనకు రీతుకి సంజనాకి ఏదో టాస్క్ పెట్టారంట. సో అందులో ఆమెకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసి పడిపోయిందంట. సో ఇంకా ఆమెకు మళ్ళీ అప్పటికప్పుడు ఇమ్మాన్యుయల్ వచ్చి మెడిసిన్ ఇస్తే కొంచెం అయిందంట. ఎందుకంటే ఆమె బాలింతరాలు అనుకోండి, 5 నెలలే కాబట్టి బాలింతరాలు అసలు అంత గట్టిగా కూడా ఉండరు. కానీ ఆమె ట్రై చేసింది, బాగా ఆడుతుంది. కాకపోతే ఏంటంటే ఆ శాడిజం అలాంటివి కాకుండా నాటి వేలో వెళ్తే బాగుండేది అనిపించింది అట్లా. సో అది మొత్తానికి అయితే ట్యాబ్లెట్స్ ఇస్తే కవర్ అయిందంట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సేవింగ్ ఆర్డర్ వచ్చేసి ఫస్ట్ అయితే sanjana గారు, ఫ్లోరా గారు సేవ్ అయ్యారు. తర్వాతకు వచ్చేసి రీతు అండ్ శ్రీజ. లాస్ట్లో మనకు హరీష్ గారు, దివ్య ఉన్నారంట. సో హరీష్ గారు అవుట్, దివ్య లోపలికి వచ్చేసారు. సో లాస్ట్లో ఇద్దరు ఉన్నారంటే ఓటింగ్ తక్కువ ఉన్నట్టే. లీస్ట్లో ఎవరైతే ఉంచారో అప్పుడు ఓటింగ్ తక్కువ ఉన్నట్టే వాళ్ళకి, అదన్నమాట మ్యాటర్. సో చికెన్ టాస్క్, అదే లగ్జరీ టాస్క్ డీమాన్కి వస్తే ఇంకా శ్రీజకి ఇచ్చాడంట చికెన్ వస్తే అట్లా. కళ్యాణ్ వీళ్ళు, కళ్యాణ్ డీమాన్ కూడా ఆడారంట. అంటే ఇక ఫండే టాస్క్లు అనమాట ఇది. ఇంకా వైల్డ్ కార్డ్స్ విషయానికి వస్తే మంచి మంచి వైల్డ్ కార్డ్స్ని అయితే తేబోతున్నారు. మనకు ఎవరెవరు అంటే సుహాసిని అండి. ఈమె ఆల్రెడీ మనకు మొన్ననే మామగారు సీరియల్ అయిపోయింది. అలాగే చంటిగాడు సినిమాలో హీరోయిన్గా చేసింది, కొన్ని సినిమాలలో కూడా వచ్చింది, బాగా ఫేమస్ అనమాట సుహాసిని. సీరియల్స్లో బాగా చేస్తే ఫోటో కూడా వేస్తాను ఆ అమ్మాయి. తర్వాత నిఖిల్ నాయర్ గృహలక్ష్మి సీరియల్లో వాళ్ళ చిన్న కొడుకుగా, హీరోయిన్ కస్తూరికి చిన్న కొడుకుగా చేశాడు ఆ అబ్బాయి. అతను వచ్చేసి పలికే బంగారమయ్య సీరియల్లో కూడా ఫస్ట్లో చేశాడు, ఇప్పుడు మొత్తం స్టోరీ మారిపోయింది. అలాగే కన్నడ, మలయాళంలో కూడా సీరియల్స్ చేశాడు ఆ అబ్బాయి. అతను కూడా రాబోతున్న ఫుల్ ఫిట్నెస్, 3 భాషలు వచ్చట, కన్నడ వచ్చట, మలయాళం వచ్చట, తెలుగు వచ్చట, 3 భాషలు వచ్చట. ఇక ఖచ్చితంగా మరి నాకు తెలిసి బాగా ఆడతాడు అనిపిస్తుంది ఫిజికల్గా. మరి మేబీ బుద్ధి బలం కూడా ఉండాలి కదా, ఒకటే ఉంటే సరిపోదు కదా. సో మరి అది ఎలా ఉంటుంది, ఎలా ఆడతాడు అనేది ముందు ముందు చూద్దాం మనము. సో కానీ చూడడానికి అయితే బాగుంటాడు, మంచి ఫిట్నెస్తో ఉంటాడు, అందంగా ఉంటాడు అతను. తర్వాత ప్రభాస్ సీనన్న సినిమాలో చేశాడు, ప్రభాస్కి క్లోజ్ ఫ్రెండ్ అంట, అతని ఫోటో వేస్తాను. చాలా సినిమాలు చేశాడు, చాలా అది అనమాట ఆయన. అలాగే అఖిల్ రాజ్ అనేట ఆయన వెబ్ సిరీస్ చేశాడంట, మరీ ఫేమస్ కాదు, అతను కూడా వస్తున్నాడని టాకు.
అయితే వచ్చేసి ఇంకా మనకు అమరు వీళ్ళంతా రావట్లేదు, చెప్పలేమండి లాస్ట్ మూమెంట్లో ఎలా అయినా రావచ్చు. ఇంకా మనకి కావ్య వస్తుంది అనుకున్నా కానీ కావ్య రావట్లేదని తెలిసింది. ఇంకా మంచిగా గట్టిగా ట్రై చేస్తున్నారంట. అలాగే దివ్వెల మాధురి కూడా వస్తుంది. సో ఇంకా ఈమె చాలా కాంట్రవర్సీ క్యాండిడేట్, చూద్దాం ఎట్లుంటుందో ఇంకా ముందు ముందు గేమ్స్ అది ఇది. అంటే గేమ్స్ ఆడుతుందో లేదు కానీ మాట పరంగా అయితే బాగా ఉంటుందని అనిపిస్తుంది. సారీ గాయ్స్ అట్లా. సో ఇంకా దివ్వెల మాధురి అయితే వస్తుంది. ఇంకా చాలా నేమ్స్ వినిపించాయి, చూద్దాం. అలాగే మనకు పికిల్స్ రమ్య మోక్ష ఈ అమ్మాయి ఆల్రెడీ కన్ఫర్మ్ ఏవి కూడా అయిపోయిందంటే ఆ అమ్మాయి కూడా ఆల్రెడీ కన్ఫర్మ్ ఎప్పటి నుంచో ఫస్టే వస్తుంది వస్తుంది అనుకుంటే ఇప్పుడు వస్తుంది. సో తిను కూడా. సో ఇదన్నమాట. ఇంకా అప్డేట్స్ ఉంటే మాత్రం నా ఇన్స్టాలో పెడుతూనే ఉంటాను, నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో ఇంకా మోర్ అప్డేట్స్ అంటే నేను షార్ట్ వీడియోస్ కూడా చేస్తూనే ఉంటాను నా ఇన్స్టాలో. రోజుకు ఒక 4 వీడియోస్ వస్తూనే ఉంటాయి. నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు ఒక వీడియో వస్తూనే ఉంటుంది అందులో. ఎందుకంటే యూట్యూబ్ కన్నా ఇన్స్టా ఎక్కువ చూస్తున్నారు జనాలు, యూట్యూబ్ అనేది వ్యూస్ తగ్గిపోతూ ఉంది. సో ఖచ్చితంగా ఇన్స్టాను కూడా ఫాలో అవ్వండి. Thanks friends, thanks for watching. ఇంకా మళ్ళీ ఇంకా ఏమైనా తెలిస్తే నేను ఖచ్చితంగా నా ఇన్స్టాలో పెడుతూనే ఉంటాను, ఫాలో అవ్వండి.